కనీస మద్దతు ధర కందులు, మినుములు, శనగలు కొనుగోలు కేంద్రం. సార్ కూర్చోండి.
Thank you sir.
చేయవలసిందిగా తెలియజేస్తున్న ఎమ్మెల్యే సార్ను.
మల్యాల గ్రామ రైతు భరోసా కేంద్రం ఈరోజు మనము ప్రారంభించే ప్రొక్యూర్మెంట్ ఏదైతే ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మాండ్ర సురేంద్రనాథ్ రెడ్డి గారికి, మల్యాల గ్రామ నాయకులు బాలమద్దిరెడ్డి గారికి, అలాగే సర్పంచ్ ఉమాదేవి గారికి, అలాగే అసిస్టెంట్ కో మేనేజర్ అనుష గారికి, అలాగే ఏడి గారికి, ఏఓ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబాలకు, పాత్రికేయులకు, పోలీసు వారికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సరం అయితే మంచి పుష్కలమైనటువంటి వర్షాలు పడ్డాయి, పంటలు బాగా వచ్చాయి, ధరలు కూడా ఒక రెడ్ చిల్లికి అంటే మిరపకు తప్ప అన్ని పంటలకు కూడా గిట్టుబాటు ధరలు బాగానే ఉన్నాయి. అయితే ఖరీఫ్ సీజన్లో మనకి వెళ్ళి వచ్చేటువంటి రెడ్ గ్రామ్ కొనుగోలు చేయాలని చెప్పేసి ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఇదే నందికొట్కూరు నియోజకవర్గం జిల్లా వ్యాప్తంగా కూడా చేయడం జరిగింది. మన నందికొట్కూరు నియోజకవర్గానికి సంబంధించి ఖరీఫ్లో మిడుతూరు మండలంలో కొనుగోలు కేంద్రం స్టార్ట్ చేయడం జరిగింది. అక్కడ మొత్తం దిగ్విజయంగా చేసి రైతులకు 48 గంటల్లోనే డబ్బులు చెల్లించడం జరిగింది. అలాగే ఏ రైతు సరుకు కూడా రిజెక్ట్ అయింది అని అనిపించుకోకుండా మొత్తం అన్ని ఆ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. మళ్ళీ రబీకి వచ్చేసేపాటికి కొత్తపల్లి మండలంలో స్టార్ట్ చేశాం. రెండోది మనం ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని రైతులు ఉపయోగించుకోవాలి. ఎందుకంటే కొన్ని సమస్యలు ఉంటాయి రైతులకు. ముఖ్యంగా అమాలి దగ్గర వస్తుంది సమస్య. ఫస్ట్ అమాలి సమస్య రాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మార్క్ఫెడ్ వాళ్ళది. రైతులకు మీరు ఇచ్చేటువంటి లాట్ నెంబర్లు ఇచ్చేసి సీరియల్ నెంబర్ ఇచ్చేస్తే దాని ప్రకారం ఎవరికి ఇబ్బంది ఉండదు, ఎవరి రికమెండేషన్లు అవసరం లేదు, ఏం లేదు. ఎంతమందికి మీకు వచ్చినటువంటి పంట ఏదైతే వాళ్ళు 5 క్వింటాలు అంటున్నారు, కానీ మేము ఆల్రెడీ ప్రభుత్వానికి ఇన్ఫార్మ్ చేశాం. పండించిన ప్రతి గింజను కూడా కొనాల్సినటువంటి బాధ్యత మన ప్రభుత్వం పైన ఉంది. ఖచ్చితంగా అవన్నీ వాళ్ళకు అనుమతులు వస్తాయి, మీరు ఖచ్చితంగా వేసుకుంటారు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. రెండోది వచ్చేసి ఇందాక చెప్పినట్లు జల్లెడ గురించి అన్నారు. జల్లెడలు కూడా వాళ్ళే ఇస్తారు. సరుకు డౌట్ వస్తే జల్లెడ వాళ్ళే మార్కెట్ వాళ్ళే తీసుకొచ్చి ఇవ్వాల్సినటువంటి బాధ్యత. మొన్న జల్లెడలు ఇచ్చి అన్ని ఇచ్చి కూడా ఆదుకోవాల్సినటువంటి బాధ్యత మీదే. ఇక అమాలి సమస్యకు వచ్చేసేపాటికి ప్రతి గ్రామంలో ఒక టైప్ ఉంటుంది అమాలి. వాటన్నిటిని మీరు ఒక రేటు ఫిక్స్ చేసుకొని దాని ప్రకారం పెట్టుకుని జల్లెడేస్తే ఇంత, జల్లెడ వేయకపోతే ఇంత అనేది పెట్టుకుని, మళ్ళీ జల్లెడ వేయకపోతే బ్యాలెన్స్ సరుకు తెచ్చి రిజెక్ట్ అయ్యి మళ్ళీ వాళ్ళకు సరుకుకు డబ్బులు ఇవ్వకుండా మనం వచ్చి వాళ్ళ ఇళ్ళ కాడ దించడం అది కరెక్ట్ కాదు. చూడండి, మీరు ఫస్ట్ సరుకు లిఫ్ట్ చేసినారంటే ఆ సరుకు వెనక్కి రాకూడదు, అట్లుంటే ఎత్తండి. ఎందుకంటే పండించిన రైతు వర్షాలు పడకనో తెగుల్లో ఏదో కొన్ని రకాలైనటువంటి సమస్యలు ఉంటాయి, నీళ్ళందకనో ఏదో కొంత సరుకు డ్యామేజ్ అయితే ఉన్నటువంటి రైతు దగ్గర ప్రతి రైతు దగ్గర ఉంటుంది. కానీ అటువంటి దాన్ని మనం వాళ్ళు ఫస్ట్ మీరు జల్లెడేసుకోవాలా, లేకుంటే పుల్లు వచ్చిందా, తరకలు ఉన్నాయా అన్ని కూడా చెక్ చేసుకుని కాట వేసిన తర్వాత సరుకు బయటికి పోయిన తర్వాత మళ్ళీ వెనక్కి రాకూడదు. ఇది మాత్రం మీదే బాధ్యత. మీరు సరుకు రైతు దగ్గర ఉన్నప్పుడు ఏం చేసుకుంటారో చేసుకోండి, అభ్యంతరం లేదు. కానీ సరుకు లారీలో పడిన తర్వాత మళ్ళీ రిజెక్ట్ అయ్యి వచ్చింది రైతు కాడికంటే మీదే బాధ్యత, అది రైతు బాధ్యత కాదు. చూడండి, కూడా సద్వినియోగం చేసుకోవాలా. వీళ్ళు మాస్పరి రాయడంలో కూడా కొంత ఇబ్బందులు ఉన్నాయి. ఇది మీరు రైతుల దగ్గర ఉన్నప్పుడు మాత్రం మీరు మాస్పరి రాసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా రాయాలి. ఎందుకంటే కొన్ని రబీలు అయితే ఖరీఫ్లో అయితే వర్షాలు వచ్చి ఇదే పంటలు ఇదైపోతే కూడా కొంతమంది రైతులు నష్టపోతున్నారు. మీరే బాధ్యత అవుతుంది. అందరూ ఈ అవకాశాన్ని రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.